అందరికీ నమస్కారం. కొన్ని దశాబ్దాలుగా తమిళనాడు రాజకీయాలు చాలా సింపుల్గా ఉండేవి. అంటే అదొక టూ-వే రేస్. ఒకవైపు ద్రవిడ మున్నేట్ర కజగం అంటే DMK, మరోవైపు ఆల్ ఇండియా అన్నా ద్రవిడ మున్నేట్ర కజగం, అదేనండి AIADMK. ప్రజలు ఈ రెండింటిలో ఒకదాన్ని ఎంచుకోవాలి, అంతే. కానీ ఇప్పుడు సీన్ మొత్తం మారుతోంది. ఒక కొత్త శక్తి వచ్చింది. అది మొత్తం ఈ ఈక్వేషన్ని తలకిందులు చేసేలా ఉంది.
అయితే ఇంతకాలం నడిచిన ఈ రెండు పార్టీల రాజకీయం ఇక ముగిసిపోయినట్టేనా? డీఎంకేనా, ఏఐఏడీఎంకేనా అనే సింపుల్ చాయిస్కి కాలం చెల్లిందా? ఎందుకంటే పొలిటికల్ సీన్లోకొచ్చిన ఒక కొత్త పార్టీ మొత్తం గేమ్నే మార్చేలా కనిపిస్తోంది. మరి ఇది తమిళనాడు రాజకీయాల్లో ఒక సరికొత్త అధ్యాయానికి నాంది అవుతుందా?
ఎస్, మనం మాట్లాడుతుంది మరెవ్వరి గురించో కాదు, యాక్టర్ విజయ్ కొత్త పార్టీ తమిళగా వెట్రికలగం అంటే టీవీకే గురించి. ఈ పార్టీ ఎంట్రీతో రాబోయే ఎన్నికలు ఒక సింపుల్ ఫైట్లా కాకుండా ఒక కాంప్లెక్స్ ట్రయాంగిల్ ఫైట్లా మారిపోయాయి. అంటే ఇకపై ఇది ఇద్దరి మధ్య పోరు కాదు, ముగ్గురి మధ్య యుద్ధం. సరే, ఈ మార్పు గురించి మేమేదో ఊహించి చెప్పట్లేదు. రీసెంట్గా వచ్చిన ఒపీనియన్ పోల్స్ కూడా ఇదే విషయాన్ని చాలా క్లియర్గా చూపిస్తున్నాయి. కొన్ని పెద్ద ఏజెన్సీలు చేసిన సర్వేలు నిజంగా ఒక షాకింగ్ పొలిటికల్ ట్రెండ్ని బయటపెట్టాయి. ఇంతకీ అవేంటో ఓ లుక్కేద్దాం. ముఖ్యంగా మనం రెండు సర్వేలను చూద్దాం. ఒకటి ఓట్ వైబ్, రెండోది చాణక్య. ఈ రెండూ జనవరి 2024లోనే జరిగాయి. వీటి ఫైనల్ నంబర్స్లో చిన్న చిన్న తేడాలుండొచ్చుగాక, కానీ ఈ రెండు సర్వేలు చెప్పే అసలు కథ మాత్రం ఒక్కటే. అదేంటంటే తమిళనాడు రాజకీయం ఇకపై పాతలా ఉండబోదు అని. First vote vibe poll results చూద్దాం. ఈ సర్వే ప్రకారం DMK కూటమికి 35.8% ఓట్లు వస్తాయని అంచనా. ఇక AIADMK కూటమికేమో 33.8%. ఇక్కడ మీరు గమనించాల్సిన పాయింట్ ఏంటంటే ఈ రెండింటి మధ్య తేడా జస్ట్ కేవలం 2% మాత్రమే. ఇక అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. కొత్తగా వచ్చిన విజయ్ టీవీకే పార్టీకి ఏకంగా 19.2% ఓట్లు వస్తాయని సర్వే చెప్పింది. ఇది నిజంగా ఎవ్వరూ ఊహించని మలుపు. ఇప్పుడు చాణక్య సర్వే రిజల్ట్స్ చూద్దాం. ఇక్కడ సీన్ కొంచెం రివర్స్. ఈ సర్వే ప్రకారం AIADMK BJP ఉన్న NDA కూటమి 37%తో కొద్దిగా ముందుంది. DMK కూటమికేమో 33% వస్తాయని అంచనా వేసింది. అయితే ఓట్ వైబ్లాగే ఈ సర్వే కూడా టీవీకే బలాన్ని కన్ఫర్మ్ చేసింది. అంతేకాదు, దానికింకాస్త ఎక్కువ, అంటే ఏకంగా 21% ఓట్ల షేర్ ఇచ్చింది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అసలు విషయమేంటంటే ఈ పర్సంటేజ్ నంబర్లు కాదు, ఆ నంబర్ల వెనక ఉన్న ట్రెండ్. ఈ రెండు సర్వేలు కన్సిస్టెంట్గా ఒకే విషయం చెప్తున్నాయి. ఇది ఒక నిజమైన త్రికోణ పోటీ. మేజర్ పార్టీల మధ్య టఫ్ ఫైట్ ఉండబోతోంది. అదే సమయంలో ఒక పవర్ఫుల్ మూడో ప్లేయర్ రిజల్ట్ని డిసైడ్ చేయబోతున్నాడు.
ఈ పోల్ నంబర్స్ని మనం జస్ట్ నంబర్స్లా చూడకూడదు. తమిళనాడు పొలిటికల్ హిస్టరీ ప్రకారం చూస్తే ఇవి చాలా చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే ఇది రాష్ట్ర భవిష్యత్తునే పూర్తిగా మార్చేయగలదు. మరి ఇదంతా చూస్తుంటే తమిళనాడు ఒక హంగ్ అసెంబ్లీ వైపు వెళ్తోందా? తమిళనాడు చరిత్ర చూస్తే అక్కడి ఓటర్లు ఎప్పుడూ కూడా చాలా క్లియర్గా తీర్పిస్తారు. 2016కి ముందు వరకు ప్రతి 5 ఏళ్లకొకసారి డీఎంకే, ఏఐఏడీఎంకే మధ్య పవర్ చేతులు మారేది. గెలిచిన వాళ్లకి 2/3 మెజారిటీలొచ్చేవి. అంత స్ట్రాంగ్గా ఉండేది మ్యాండేట్. 2016లో జయలలిత గారు వరుసగా రెండోసారి గెలిచి ఆ ట్రెండ్ని బ్రేక్ చేశారు. కాని ఇప్పుడు ఫస్ట్ టైం రాష్ట్రంలో ఒక కొత్త పరిస్థితి కనిపిస్తోంది. క్లియర్ విన్నర్ ఎవరూ లేకపోవచ్చు అనే పరిస్థితి. అసలు ఈ హంగ్ అసెంబ్లీ అంటే ఏంటి? చాలా సింపుల్ అండి. ఎలక్షన్స్ అయ్యాక ఏ ఒక్క పార్టీకి కానీ లేదా ముందుగా ఏర్పడిన కూటమికి కానీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కావాల్సిన మెజారిటీ సీట్లు రాకపోతే ఆ పరిస్థితినే హంగ్ అసెంబ్లీ అంటారు. అంతే. తమిళనాడు అసెంబ్లీలో మొత్తం 234 సీట్లు ఉన్నాయి. అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే కావాల్సిన మ్యాజిక్ నంబర్ 118. కానీ మనం చూసిన సర్వేల ప్రకారం ఏ కూటమి ఓట్ల శాతం కూడా 30లోనే ఆగిపోతోంది. ఈ లెక్కన చూస్తే ఏ ఒక్క కూటమి అయినా సరే ఆ 118 అనే మ్యాజిక్ నంబర్ని అందుకోవటం దాదాపు అసాధ్యంలానే ఉంది. సరే, ఈ మొత్తం పొలిటికల్ చేంజ్కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరంటే యాక్టర్ విజయ్. మరి ఈయన ఎవరికి ప్లస్, ఎవరికి మైనస్, ఎవర్ని దెబ్బతీసి ఎవరికి కింగ్ మేకర్ అవ్వబోతున్నారు? మొదట్లో విజయ్ పార్టీని చాలామంది లైట్ తీసుకున్నారు. ఇంకో సెలబ్రిటీ వచ్చారు, రాజకీయాలు చేస్తారు, వెళ్ళిపోతారు అనుకున్నారు. కానీ ఇప్పుడు పోల్స్ ఏం చెప్తున్నాయంటే విజయ్ టీవీకే పార్టీ కొన్ని సీట్లు గెలవడం పక్కా. అంతేకాదు, నెక్స్ట్ గవర్నమెంట్ని ఎవరు ఫామ్ చేయాలో డిసైడ్ చేసే కింగ్ మేకర్ రోల్ ప్లే చేయబోతోంది అని. మరి విజయ్ ఎవరి ఓట్లను ఎక్కువగా చీలుస్తున్నారు? ఈ విషయంలో ఓటర్ల ఒపీనియన్ చాలా క్లియర్గా ఉంది. ఇది రూలింగ్లో ఉన్న డీఎంకేకు పెద్ద దెబ్బ అనిపిస్తోంది. సర్వేలో అడిగినప్పుడు 32% మంది ఆయన డీఎంకే ఓట్లను చీలుస్తారని చెప్పారు. అదే ఏఐఏడీఎంకే ఓట్లను చీలుస్తారని చెప్పింది కేవలం 20% మందే. చూసారా, ఈ గ్యాప్ చాలా పెద్దది. దీనికి మెయిన్ రీజన్ మైనారిటీ ఓట్లు షిఫ్ట్ అవ్వడం. ట్రెడిషనల్గా చూస్తే క్రిస్టియన్, ముస్లిం మైనారిటీలు డీఎంకేకు స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్. కానీ అనాలిసిస్ ఏం చెప్తోందంటే ఈసారి ఏకంగా 60 నుంచి 70% క్రిస్టియన్ ఓట్లు, ఇంకా 30 నుంచి 35% ముస్లిం ఓట్లు టీవీకే వైపు వెళ్లే ఛాన్స్ ఉందట. ఇది గనక జరిగితే డీఎంకే కోర్ సపోర్ట్ బేస్కి కోలుకోలేని దెబ్బ తగిలినట్టే.
రైట్, ఇక ఎలక్షన్స్ తర్వాత పరిస్థితి ఎలా ఉండబోతోంది, ఎలాంటి పొలిటికల్ డ్రామా, స్ట్రాటజీలు నడుస్తాయో చూద్దాం. ఎందుకంటే అసలు కథ అప్పుడే మొదలవుతుంది మరి. వస్తున్న రిపోర్ట్స్ ప్రకారం టీవీకే కాంగ్రెస్ పార్టీతో పొత్తు కోసం తెరవెనుక మంతనాలు జరుపుతోందట. ఒకవేళ ఇది నిజమైతే అది డీఎంకేకి మామూలు షాక్ కాదు, చాలా పెద్ద షాక్. ఎందుకంటే కాంగ్రెస్ ప్రస్తుతం డీఎంకే కూటమిలో ఒక కీ పార్ట్నర్. ఈ పరిస్థితుల్లో విజయ్ ముందు కొన్ని పెద్ద ప్రశ్నలు ఉన్నాయి. పాయింట్ నంబర్ 1, ఆయన తన క్యాంపెయిన్ని పూర్తిగా రూలింగ్ డీఎంకే మీద అటాక్ చేస్తూ నడిపించారు. మరి రిజల్ట్స్ తర్వాత ఏం చేస్తారు? పాయింట్ నంబర్ 2, ఆయన ఏఐఏడీఎంకేను పెద్దగా విమర్శించలేదు. అంటే ఎలక్షన్ తర్వాత వాళ్లతో చేతులు కలపడానికి ఒక ఆప్షన్ ఓపెన్గా ఉంచుకున్నారా? పాయింట్ నంబర్ 3, ఒకవేళ కాంగ్రెస్తో ముందే పొత్తు పెట్టుకుంటే ఏఐఏడీఎంకే బీజేపీ కూటమితో కలిసి డోర్ పర్మనెంట్గా క్లోజ్ అయిపోతుంది. సో ఆయన ఏ దారిని ఎంచుకుంటారు అనేది పెద్ద సస్పెన్స్.
ఒక్క విషయం మాత్రం చాలా క్లియర్. ఇంతగా వ్యతిరేకించాక ఎలక్షన్ తర్వాత డీఎంకేతో పొత్తు పెట్టుకోవడమనేది విజయ్కి దాదాపు అసాధ్యం. ఆయన తన పొలిటికల్ ప్లాట్ఫామ్ మొత్తాన్ని డీఎంకే వ్యతిరేకత మీదే కట్టుకున్నారు. ఇప్పుడు వాళ్లతోనే కలిస్తే ఢిల్లీలో కాంగ్రెస్ని తిట్టి ఆ తర్వాత అదే పార్టీతో అధికారం పంచుకున్న ఆమ్ ఆద్మీ పార్టీకి పట్టిన గతే పడుతుంది. అది పొలిటికల్ సూసైడ్ అవుతుంది.
సో ఫైనల్గా మనం చెప్పేదేంటంటే, ఈ ఎన్నికల్లో ఒకటే నిశ్చయం, అదే అనిశ్చితి. ఏ ఒక్క పార్టీకి క్లియర్ విక్టరీ వచ్చేలా కనిపించడం లేదు. తమిళనాడు ప్రజలు, రాజకీయ పార్టీలు చాలా పెద్ద రాజకీయ చర్చలకు, బేరసారాలకు సిద్ధంగా ఉండాలి.
మరి ఈ కొత్త పొలిటికల్ ఈక్వేషన్ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తుందా, లేక అస్థిరతలోకి నెట్టేస్తుందా? కింగ్ మేకర్గా మారబోతున్న విజయ్ ఒక స్టేబుల్ గవర్నమెంట్కి దారి చూపిస్తారా, లేక నిరంతర రాజకీయ బేరసారాలకు కారణమవుతారా? ఈ ప్రశ్నలకు సమాధానం కాలమే చెప్పాలి.